కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెరుగైన విద్యను అందించేందుకు బడ్జెట్లో కేటాయింపులు పెంచాల్సిన అవసరం ఉందని విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి అభిప్రాయపడ్డారు. హైదరాబాద్ S.C.E.R.Tలో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీపై జాతీయ సదస్సును నిర్వహించారు. కార్యక్రమంలో ప్రొఫెసర్ హరగోపాల్, విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి సహా పలు విశ్వవిద్యాలయాల ప్రతినిధులు, ప్రొఫెసర్లు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చే విద్యా విధానాలు రాష్ట్రాల హక్కుల్ని హరించేలా ఉండకూడదని ఆచార్య హరగోపాల్ అభిప్రాయపడ్డారు. అందరికీ నాణ్యమైన విద్యను అందించేందుకు మరిన్ని నిధులు కేటాయించాలని నిపుణులు అభిప్రాయపడినట్లు ఆకునూరి మురళి వివరించారు.
మనకి జాతీయ విద్యా విధానము అనేది కొంత మేరకుంటే పర్లేదు, కానీ అదే పద్ధతిగా దాన్ని ఒక సెంట్రలైజ్డ్గా కేంద్రీయ తత్వంతో రాష్ట్రాల మీద రుద్దడం కరెక్ట్ కాదని చెప్పేసి అందరూ ప్రొఫెసర్స్ చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్ విధానాలు చూస్తే దేశము ప్రపంచం అంతా కూడా మనకి గ్రాస్ డొమెస్టిక్ ప్రొడ్యూస్ లో 6% విద్యకు కేటాయించాలని చెప్పేసి చెప్తూ ఉంటారు అందరూ కూడా. కానీ ఈ రోజు చూస్తే మొత్తం ఈ విద్య అంతా కూడా రాష్ట్రాల మీద రుద్దేశం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఓన్లీ 0.4% మాత్రమే జీడిపిలో విద్యకి కేటాయించడం జరిగింది. అంటే ఈ యూనియన్ గవర్నమెంట్స్ లెక్క తీస్తే అతి తక్కువ శాతము విద్యకి వచ్చే కేంద్ర ప్రభుత్వం మన దేశంలోనే ఉంది.
విద్యా కమిషన్ ప్రత్యేకంగా విద్యారంగం ఎలా ఉండాలి, విద్య అందరికీ ఎలా అందుబాటులోకి రావాలి అనేటువంటి మౌలికమైన ప్రశ్నలు ఏదైతే ఎదుర్కొంటున్నది. నిజానికి మన దేశంలో స్వాతంత్రం వచ్చిన మా తరము ఈక్వల్ ఎడ్యుకేషన్ అంటే కామన్ స్కూల్ ఉండేది. 1985-86 దాకా ఈ దేశంలో కామన్ స్కూల్ విద్యా విధానం ఉండేది. 1985-86 నుంచి విద్యా విధానం మారుతూ మన దేశంలో పూర్తిగా రకరకాల స్కూళ్ళు రావడం, తర్వాత ప్రైవేటీకరణ రావడం, కార్పొరేట్ స్కూళ్ళు రావడం, మొత్తం విద్యా విధానం ఈ దేశంలో సమానత్వాన్ని తీసుకోబోతుగా అసమానతను పెంచే వైపుగా మన జ్ఞానం పోతున్నది.